Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలో డ్రైనేజీ సమస్య వలన ఇబ్బందులు పడుతున్నామని స్థానిక మహిళలు, ప్రజలు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ దృష్టికి తీసుకురావడంతో వెంటనే ప్రభుత్వానికి ప్రతిపాదన పంపి ఎస్డీఎఫ్ గ్రాంట్ నుంచి మూడు కోట్ల పన్నెండు లక్షలతో డ్రైనేజీ నిర్మాణ పనులు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ మండల ప్రజలకు ఇబ్బంది కలగకుండా డ్రైనేజీ నిర్మాణం చేపడతామని, గ్రామస్తుల నిర్ణయం ప్రకారమే పనులు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ కావాలన్న ఆలోచనతో గత ఎలక్షన్లో నేను పోటీ చేసినప్పుడు అందరు కూడా ఎవరైతే మాకు డ్రైనేజ్ కావాలని యొక్క ఏదైతే రోడ్డుకి ఇరువైపులు ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా నన్ను అభ్యర్థన కోరారు. వారి అభ్యర్థన మేరకు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరితగతిన రావాలనే ఆలోచనతో మరి డ్రైనేజ్ కూడా దాన్ని శాంక్షన్ తీసుకురావడం జరిగింది. సరే, గతంలో కూడా డ్రైనేజ్ శాంక్షన్ అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల అది బ్యాక్ వెళ్ళటం వల్ల మళ్ళీ నన్ను దాన్ని not started work కింద మనం క్రియేట్ చేసినప్పుడు మళ్ళీ మనం ప్రభుత్వ సిఫార్సులు మళ్ళీ చేయడంతో నాకు డ్రైనేజ్ కావాలన్న ఆలోచన చెప్పడంతోనే మళ్ళీ కలెక్టర్ గారు వెను వెంటనే స్పందించి ప్రభుత్వం దృష్టికి మళ్ళీ పంపించి దాన్ని మూడు కోట్ల పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో ఉన్నటువంటి డ్రైనేజీని నిర్మాణాన్ని చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందరి అభిప్రాయాల మేరకు నేను ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలని నా యొక్క స్వప్రయోజనాలు ఏం లేవు. డ్రైనేజ్ రావడం వల్ల మా గ్రామం బాగుంటుంది, మురుగు కాలువల నీరు కూడా ఎటేళ్లలో లేని పరిస్థితి ఉందని చెప్పేసి అందరూ కూడా అభ్యర్థన మేరకు నేను దాన్ని ప్రతిపాదన వచ్చిన తర్వాత కాస్త ఇంత దూరం అంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అందరి యొక్క అభిప్రాయాల ఆలోచన మేరకు నేను ఇరవై ఎనిమిది అడుగులకి ఫైనల్గా మీ అందరి ఆలోచన మేరకు నేను చేయటం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే ఒకవేళ దానిలో కానీ ఇబ్బంది కలిగే పరిస్థితి ఎవరైతే ఉంటారో, ఒకవేళ పూర్తిగా ఏదంటే కొద్ది కన్స్ట్రక్షన్ అయ్యి ఎవరైతే ఉంటారో వారికి కూడా మనం ప్రభుత్వం దృష్టిని కూడా మనం సిఫార్సు చేసినాం. వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా నేను చూసుకుంటానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆడపడుచులందరూ కూడా నా దగ్గరకు వచ్చి నేను ర్యాలీలో ఉన్నప్పుడు అయ్యా మా గోడు వినరా అని చెప్పేసి మురుగు కాలువ దగ్గర నన్ను మోకాల్లోతు నన్ను దింపి నన్ను నాకు చూపించారు. నేను ఆ రోజు ఒకటే మాట ఇచ్చిన, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఏదొచ్చినా అంటే ఆర్థికంగా పరమైన అంశాలు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి నేను ఖచ్చితంగా ఈ యొక్క డ్రైనేజీని నేను ఇక్కడ తీసుకొస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిన మాట ప్రకారంగా మీ అందరి యొక్క ఆశీర్వచనలతో నన్ను మీరు అక్కడికి మీరందరూ కూడా నన్ను పంపించారు. ఆడబిడ్డలందరూ కూడా ఆ రోజు నన్ను అభ్యర్థన కోరారు. మీ అభ్యర్థన మేరకు మేరకు నేను ఈ యొక్క డ్రైనేజ్ ఉండాలన్న తలంపుతో ఈరోజు నేను ఈ కార్యక్రమంకి రావడానికి మీరందరూ కూడా హర్షాతిరేకలతో నా సోదరుడు వస్తున్నాడనే ఆలోచనతో మీరందరూ బొట్టు తిలకం దిద్ది మీ అందరిని ఆహ్వానించినందుకు ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.